హలో అండి, మనం పప్పు కర్రీ ఎప్పుడు చేసినా కానీ ఒకేలా టేస్ట్ ఉండి మన ఇంట్లో వాళ్ళు ఒక ముద్ద ఎక్కువగా తింటారు చూడు, అప్పుడు మనకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఈ ఇదైతే నేను చేసింది అయితే మా అమ్మమ్మ చేస్తే చేసేది పప్పు. ఈ పప్పు అయితే ఎలా తయారు చేద్దామో చూద్దామా కొన్ని కొన్ని టిప్స్తో. మనం పప్పు చేసేటప్పుడు ముందుగా పప్పును అనేది కొంచెం రోస్ట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో ఉంచుకొని. మనం డైరెక్ట్గా వండిన పప్పుకు ఈ పప్పుకు కొంచెం తేడా అనేది తెలుస్తుంది. అప్పట్లో కందులు అనేది వేయించుకొని ఇసురు రౌతులు వేసుకొని ఇసురు పప్పు వేయించుకునేది కదా, సేమ్ అలానే టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలాగా పప్పునైతే వేయించి ట్రై చేయండి. కొంచెం లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసిన కొద్దీ ఒక ఐదు నిమిషాలకు కొంచెం పప్పు కలర్ అనేది తేడా ఉంటుంది కదా, చేంజ్ అవుతుంది, కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తుంది. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఆ పప్పును అనేది నీట్గా టూ త్రీ టైమ్స్ బాగా నీట్గా కడుక్కోవాలి మనం. ఈ పప్పును రోస్ట్ చేసేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో ఉంచి రోస్ట్ చేసుకోవాలి. బాగా మాడిపోయినా కానీ టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఇలాగ కడిగి పక్కకు పెట్టుకొని, లేకుంటే మనం కుక్కర్లోనైనా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కడాయిలో పెట్టుకొని వేసుకోవచ్చు. టైం ఉంటేనేమో ఒక కడాయిలో పెట్టుకొని ఒక గంట సేపు ఉడికించుకుంటే పప్పు అనేది మెత్తగా ఉడుకుతుంది. టైం లేదు అన్నప్పుడు ఇలాగ కుక్కర్లో వేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉంచితే పప్పు అనేది మెత్తగా ఉడుకుతుంది. నేనైతే ఇలాగ ఒక కుక్కర్లోకి మనం నీట్గా కడిగి పెట్టుకున్న పప్పు వేశాను. ఇందులోనే కొంచెం టమాటాలు కట్ చేసుకోవాలి, ఒక రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి చిన్నగా కట్ చేసుకొని. ఈ టమాటా, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు అనేది పప్పులో ఉడికించినప్పుడు మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. మనం పప్పు ఒకటే ఉడకబెట్టుకొని కొంచెం మర్రేసుకుంటే టేస్ట్ వేరేలా ఉంటుంది, ఇదో రకం టేస్ట్ ఉంటుంది. అందులో కొంచెం ఆయిల్, పసుపు వేసుకొని కూడా త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకుంటే మనకు పప్పు అనేది బాగా మెదుగుతుంది. నేనైతే ఇక్కడ కుక్కర్లో వేసాను కదా, నేను ఇక్కడ ఒక ఫోర్ విజిల్స్ రాక ఇచ్చాను. ఒకవేళ గంజిలో కనుక ఉడకబెట్టుకుంటే ఒక పది నిమిషాలు కడిగి పక్కకు నానినాక ప ఉడకబెట్టుకుంటే మెత్తగా ఉడుకుతుంది, మళ్ళీ టైం కూడా సేవ్ అవుతుంది. అలాగా విజిల్ అనేది పోయినాక మనం విజిల్ తీసేసి పప్పు ఉడికిందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ పప్పు కనుక ఉడకకుంటే ఇప్పుడే కొంచెం ఒక రెండు విజిల్ రాక ఉంచుకోవచ్చు. ఇక్కడ నా పప్పు అయితే మెత్తగానే ఉడికింది. ఒకవేళ ఇలాగా ఒక మెత్త ఒక గంట తీసుకొని స్మాష్ చేసినట్టు అంటే అయిపోతుంది. కొంచెం ఇంకా బాగా మెత్తగా కావాలనుకుంటే ఈ పప్పు దువ్వతోని బాగా మెదుపుకోవాలి. లేదు ఇంకా బాగా మెత్తగా కావాలంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ బాగా పప్పు దువ్వతోనే మెదుపుతున్నాను. ఇలాగుంటే చాలు, పప్పు అనేది బాగా మిక్సీ పట్టి మెత్తగా అయినా కానీ బాగోదు కదా. ఒకవేళ మీకు బాగా మెత్తగా కావాలి అనుకుంటే ఒక రెండు విజిల్ వచ్చేరాకనన్నా ఉంచుకోవచ్చు, లేకుంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. టేస్ట్ అదేం మారది. తర్వాత పోపుకంటూ ఒక కడాయి తీసుకొని అలా తగినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు, పోపు దినుసులు అనేది వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు అనేది తప్పకుండా వేసుకోవాలి. తర్ ఈ పప్పులో కొంచెం ఎండుమిర్చి అనేది కూడా చుంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. కళ్యామాకు, కొత్తిమీర ఏమన్నా ఉంటే ఈ తాలింపులోనే ఇప్పుడే వేసుకోవచ్చు. అవి కొంచెం చిటపట అన్నాక ఈ తా తాలింపు అనేది బాగా మాడినాక టేస్ట్ అనేది బాగుంటుంది కదా. ఇక్కడ నేను కళ్యామాకు వేసుకున్నాను. ఒకసారి మొత్తం గరిటెతో కలుపుకున్నాక మీరు ముందుగానే చా చింతపండు చారు అనేది పక్కకు చేసుకొని ఉంచుకున్నాను. ఇక మీ దగ్గర ఏమన్నా కూర కూరగాయలు అలాంటివి ఏమన్నా ఉంటే ఇప్పుడే వేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్ అనేది చిన్న చిన్న కట్ చేసి ముక్కల్లా చేసుకొని అందులో వేసుకున్నాను. ఈ క్యారెట్ను ఒక ఐదు నిమిషాలు అలాగ కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఒక ఐదు నిమిషాలు అలాగ ఉడికిస్తే కొంచెం మెత్తబడుతుంది. ఇది బాగా మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం మెత్తబడ్డాక మనం ముందుగానే తయారు చేసుకొని పక్కకు ఉంచుకున్న చింతపండు రసం అనేది అందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు మరగనివ్వాలి. ఇలాగ మరుగుతూ ఉన్నప్పుడే మనకు కొంచెం క్యారెట్ అనేది మెత్తబడ్డదా అని చూసుకోవాలి. అది బాగా మెత్తగా కాకున్నా కానీ సరిపోతుంది. కొంచెం క్యారెట్ అనేది సుంచితే చునిగేలాగా ఉండాలి. ఇందులోనే కొంచెం కా ఉప్పు, కొంచెం కారం, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసిన క్లిప్ మిస్ అయింది. మీ దగ్గర ఉంటే కొంచెం సాంబార్ మసాలా పొడి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలాగ కారం, ఉప్పు అన్నీ వేసుకొని కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు బాగా మసలనివ్వాలి. మసిలినాక మనం ముందుగా ఉడకపెట్టుకున్న పప్పు అనేది అందులో వేసుకొని కలుపుకోవాలి. అలా పప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు మసలనిచ్చి నూనె అనేది కొంచెం పైకి తేలినప్పుడు మనకు పప్పు అనేది రెడీ అవుతుంది. ఇప్పుడే టేస్ట్ చూసుకొని కారం, ఉప్పు అనేది కరెక్ట్ ఉందో లేదో చూసుకోవాలి. ఏదన్నా తక్కువగా ఉంటే వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు మసిలినాక మనకు టేస్టీ రుచికరమైన పప్పు చారు అనేది రెడీ అవుతుంది. ఒకవేళ ఈ వీడియోను లాస్ట్ వరకు ఎవరైనా చూసి ఉంటే, ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.